పూర్వం దావీదురాజు పరిపాలన కాలంలో israel దేశం మూడు సంవత్సరాల పాటు తీవ్రమైన కరువుతో బాధపడింది. నేల పగలగొట్టి పంటలు పండక ప్రజలు ఆకలితో అలమటించారు. కారణం ఏమిటో తెలుసుకోవడానికి దావీదురాజు యెహోవాను ప్రార్థించి అడిగాడు. అప్పుడు యెహోవా, ఈ కరువుకు కారణం సౌలు మరియు అతని కుటుంబం. అతడు పూర్వం గిబియోనీయులను అన్యాయంగా చంపాడు. ఇశ్రాయేలీయులు ఆ గిబియోనీయులను చంపము అని పూర్వం ప్రమాణం చేసి ఉన్నారు. కాని సౌలు దాన్ని ఉల్లంఘించాడు. ఆ రక్తపాతమే దేశంపై శాపంగా మారింది అని చెప్పాడు. గిబియోనీయులు అన్యజాతీయులైనప్పటికీ దావీదు వారిని పిలిచి, మీకు ఏమి చేస్తే ఈ ప్రాయశ్చిత్తమవుతుంది? నేను ఏమి ఇవ్వగలను అని అడిగాడు. గిబియోనీయులు, మాకు బంగారం వెండి వద్దు, కాని మాపై కుట్రజేసి మమ్మల్ని నాశనం చెయ్యాలని చూసిన సౌలు కుటుంబంలోంచి ఏడుగురు మగవారిని మాకు అప్పగించండి. మేము వారిని ఉరితీసి యెహోవాకు అర్పించి దేశానికి ప్రాయశ్చిత్తం చేస్తాము అని అడిగారు. రాజు వెంటనే అంగీకరించాడు. అయితే తన స్నేహితుడు యోనాతానుతో చేసుకున్న ప్రమాణాన్ని గుర్తుంచుకుని మెఫీబోషెతును మాత్రం రక్షించాడు. మిగిలిన ఏడుగురిని, అంటే సౌలు కొడుకుల మనవళ్లను గిబియోనీయులకు అప్పగించాడు. గిబియోనీయులు వారిని సౌలు స్వస్థలమైన గిబియాలో పంటకోత ప్రారంభమైన సమయంలో ఉరితీశారు. ఉరితీయబడిన వారిలో తన ఇద్దరు కొడుకులు ఉన్న రిస్పా, అంటే సౌలు ఉపపత్ని హృదయం పదిలిపోయింది. ఆమె వెళ్ళి ఉరితీయబడిన ఆ శవాల దగ్గర ఒక గోనెపట్ట పరుచుకుని ఆరు నెలలపాటు వాటిని కాపలా కాసింది. ఆకాశం నుండి పక్షులు వాటిని తినకుండా, రాత్రి జంతువులు వాటిని ముట్టుకోకుండా కర్రతో రాత్రనక పగలనక కాపలా కాసింది. రిస్పా చేసిన ఈ గొప్ప త్యాగం మరియు ప్రేమ గురించి దావీదు రాజు విని చాలా కదిలిపోయాడు. వెంటనే ఉరితీయబడిన వారి ఎముకలను మరియు యుద్ధంలో చనిపోయిన సౌలు, యోనాతాను ఎముకలను తీసుకువచ్చి వాటన్నింటినీ కీషు, అంటే సౌలు తండ్రి సమాధిలో గౌరవంగా పాతిపెట్టాడు. దేవుడు ఆ తరువాత దేశపు ప్రార్థనను ఆలకించి కరువును తీసేశాడు. ఆ తరువాత ఫిలిస్తీయులు మళ్లీ ఇశ్రాయేలుపై యుద్ధానికి వచ్చారు. ఒక యుద్ధంలో దావీదురాజు బాగా అలిసిపోయి శత్రువులకు చిక్కే ప్రమాదంలో ఉన్నాడు. దావీదును చంపడానికి ఇష్బిబేనోబు అనే రెఫాయీయుల వంశానికి చెందిన ఒక బలవంతుడు దగ్గరకు వచ్చాడు. ఆ సమయంలో దావీదు సైన్యాధిపతులలో ఒకడైన అబీషయి వెంటనే దావీదును రక్షించి ఆ రెఫాయీయుడిని చంపేశాడు.
ఆ సంఘటన తరువాత దావీదు సైనికులు, మా రాజా, మీరు మా వెలుగులాంటివారు, ఇకపై మీరు యుద్ధంలోకి రాకూడదు, లేదంటే మా వెలుగు ఆరిపోతుంది అని దావీదుతో ప్రమాణం చేయించుకున్నారు. ఆ తరువాత కూడా ఫిలిస్తీయుల రెఫాయీయుల వంశానికి చెందిన వారితో అనేక యుద్ధాలు జరిగాయి. సిబ్బెకై అనే వీరుడు సిప్పాయి అనే మరో రెఫాయీయుడిని చంపాడు. ఎల్హానాను అనే వీరుడు మహాబలవంతుడైన గోలియాతు సోదరుడిని చంపాడు. మరో యుద్ధంలో గాతు నుండి వచ్చిన ఒక భారీకాయుడు దొరికాడు. అతనికి చేతులు కాళ్లకు ఆరు వేళ్లు చొప్పున, అంటే మొత్తం ఇరవై నాలుగు వేళ్లు ఉండేవి. అతడు వచ్చి ఇశ్రాయేలీయులను అవమానించాడు. వెంటనే దావీదు అన్న కొడుకు యోనాతాను ఆ రెఫాయీయుడిని చంపేశాడు. ఈ నాలుగు యుద్ధాలలోనూ గాతు నుండి వచ్చిన రెఫాయీయుల వంశానికి చెందిన బలవంతులంతా దావీదురాజు చేతిలోనూ అతని వీరులైన సేవకుల చేతిలోనూ చంపబడ్డారు. దాంతో ఇశ్రాయేలుకు శాంతి కలిగింది. దావీదురాజు తనకు శత్రువుల నుండి మరియు సౌలు రాజు చేతి నుండి విముక్తి లభించిన తరువాత దేవునికి కృతజ్ఞతగా ఒక గొప్ప పాట, అంటే కీర్తన పాడాడు. ఈ కీర్తన దావీదుకు దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలను వర్ణిస్తుంది. దావీదు ఇలా అన్నాడు: యెష్షయి కుమారుడైన నేను, దేవుడు గొప్పగా హెచ్చించిన వ్యక్తి, యాకోబు దేవుని చేత అభిషక్తుడైన నేను, israel ఇంపైన కీర్తనలు పాడిన నేను ఈ మాటలు చెబుతున్నాను. యెహోవా ఆత్మ నా ద్వారా మాట్లాడుతుంది. ఆయన మాట నా నోటిలో ఉంది. israel దేవుడు, నా కోటయైన దేవుడు నాతో ఇలా మాట్లాడాడు. ప్రజలపై పరిపాలించేవాడు తప్పకుండా నీతిమంతుడై ఉండాలి. అతడు దేవుణ్ణి భయభక్తులతో ఎరిగినవాడై సూర్యుడు ఉదయించినప్పుడు వచ్చే ఉదయపు వెలుగులాగా ఉండాలి. అప్పుడు వర్షం తర్వాత పచ్చని గడ్డి మొలిచినట్లుగా ప్రజలకు క్షేమముంటుంది. నా ఇల్లు దేవుని ముందు ఇలా లేదు. అయినప్పటికీ ఆయన నాతో నిత్య నిబంధన చేశాడు. ఆ నిబంధన అన్ని విషయాలలో సిద్ధమై ఉంది. అది సురక్షితమైనది. నేను దేవుని నుండి కోరిన రక్షణ, విజయం ఇదే. దుర్మార్గులు మాత్రం చేతితో పట్టుకోవడానికి వీలులేని ముళ్ల పొదల్లాగా ఉంటారు. వారిని తాకడానికి ఎవరైనా ప్రయత్నిస్తే తప్పకుండా ఇనుపగొడ్డలితో, కర్రలతో నరకవలసిందే. వారు తమ స్థానంలోనే అగ్నితో పూర్తిగా కాల్చివేయబడతారు. దావీదురాజుకు ముగ్గురు అత్యంత ముఖ్యమైన ముఖ్యవీరులు మరియు వారి కింద ముప్పై మంది వీరులు ఉండేవారు. వారి పరాక్రమ కథలు ఇవే. ఒకటవవాడు యొషేబు బష్షబేతు, తహచమోనీయుడు.
ఇతను ముగ్గురు వీరులలో ముఖ్యుడు. ఈయన ఒకే సమయంలో ఎనిమిది వందల మందిని తన ఈటెతో చంపగలిగాడు. రెండవవాడు ఎలియాజరు, దోదో కుమారుడు. ఇతను ఒకసారి ఫిలిస్తీయులు యుద్ధానికి వచ్చినప్పుడు ఇశ్రాయేలీలు భయపడి పారిపోయారు. కాని ఎలియాజరు మాత్రం ఒంటరిగా నిలబడి తన కత్తిని ఫిలిస్తీయులకు విసిరి వానికి వ్యతిరేకంగా పోరాడాడు. అతడు పోరాడుతూ పోరాడుతూ ఉండగా అతని చెయ్యి కత్తికి అతుక్కుపోయినంతగా అలసిపోయింది. దేవుడు ఆ రోజు ఆయన ద్వారా గొప్ప విజయాన్నిచ్చాడు. మిగిలిన ఇశ్రాయేలీలు కేవలం చంపబడిన వారిని దోచుకోవడానికి మాత్రమే వెళ్లారు. మూడవవాడు షమ్మా, ఆగే కుమారుడు. ఒకసారి ఫిలిస్తీయులు పప్పుదినుసుల పొలంలో గుమిగూడారు. israel సైన్యం ఫిలిస్తీయులకు భయపడి పారిపోయింది. కాని షమ్మా మాత్రం ఆ పొలం మధ్యలో నిలబడి పోరాడాడు. అతడు ఆ పొలాన్ని ఫిలిస్తీయుల నుండి కాపాడాడు మరియు యెహోవా ఆ రోజు గొప్ప విజయాన్నిచ్చాడు. ఒకసారి దావీదు అదులాము గుహలో ఉన్నప్పుడు బెత్లెహేములో అది ఫిలిస్తీయుల ఆక్రమణలో ఉంది. దావీదుకు తన స్వస్థలం మీద మంచినీళ్లు తాగాలని కోరిక పుట్టింది. ఆహా, బెత్లెహేము గుమ్మం దగ్గరున్న బావిలో నీళ్లు ఎవరో తెచ్చి ఇస్తే ఎంత బావుండు అని దావీదు అన్నాడు. వెంటనే ఆ ముగ్గురు ముఖ్యవీరులు తమ ప్రాణాలను పణంగా పెట్టి ఫిలిస్తీయుల శిబిరాన్ని దాటుకొని బెత్లెహేము గుమ్మం దగ్గర ఉన్న బావిలో నీళ్లు తోడి దావీదు దగ్గరకు తీసుకువచ్చారు. కాని దావీదు ఆ నీటిని తాగడానికి నిరాకరించాడు. యెహోవా నాకు ఇలాంటిది చేయవద్దు. తమ ప్రాణాలను పణంగా పెట్టి ఈ నీటిని తెచ్చిన ఈ మనుషుల రక్తాన్ని నేను తాగుతానా అని చెప్పి ఆ నీటిని యెహోవాకు అర్పణగా నేలమీద ఒలకబోశాడు. ఈ విధంగా వారు తమ ప్రాణాలను పణంగా పెట్టారు. ముగ్గురు ముఖ్య వీరుల తర్వాత ముప్పై మంది వీరులు ఉండేవారు. వారిలో ముఖ్యమైన వీరులు మరియు వారి ఘనతలు ఇవే. అబిషై యోవాబు సోదరుడు. ఇతను ముప్పై మందిలో ముఖ్యుడు. అబిషై ఒక్కడే మూడు వందల మంది పైకి ఈట విసిరి చంపాడు. ఈ ముగ్గురు ముఖ్య వీరులంత గొప్పవాడు కానప్పటికీ అతను వారిలో గొప్పవాడిగా పరిగణించబడ్డాడు. బెనాయా యెహోయాదా కుమారుడు. ఈయన కబ్సెయేలు ప్రాంతంవాడు, గొప్ప పరాక్రమశాలి. ఇతను మోయాబు దేశంలోని ఇద్దరు సింహంలాంటి వీరులను చంపాడు. మంచు కురుస్తున్న రోజున ఒక గోతిలోకి దిగి ఒక సింహాన్ని చంపాడు. ఈజిప్టు దేశపు ఒక పెద్ద మనిషిని, బలవంతుణ్ణి చంపాడు. ఆ ఈజిప్టు వాడి చేతిలో ఒక పెద్ద ఈటె ఉంది. కాని బెనాయా కేవలం కర్రతో వెళ్ళి ఆ ఈటను లాక్కొని అతని సొంత ఈటతోనే చంపేశాడు. బెనాయా ఈ మూడు ఘనతలను సాధించాడు మరియు ముప్పై మందిలో గౌరవించబడ్డాడు. బెనాయాను దావీదు తన అంగరక్షక దళానికి నాయకుడిగా నియమించాడు. మిగిలిన వీరులు, ఆ ముప్పై మందిలో చేరిన ఇతర వీరులు, అంటే దావీదుకు సేవ చేసిన పరాక్రమశాలులు: అసహేలు యోవాబు సోదరుడు, ఎల్హానాను దోదో కుమారుడు, షమ్మా హారోదీయుడు, ఎలీకా హారోదీయుడు, హేలెస్సు పెల్తీయుడు, ఇతరులు.
చివరకు ఈ జాబితాలో ఊరియా హిత్తీయుడు, అంటే దావీదు పాపం చేసిన భార్య బెత్షెబా మొదటి భర్త పేరు కూడా ఉంది. ఈ ముప్పై ఏడు మంది దావీదుకు బలమైన వీరులుగా, సైన్యాధిపతులుగా సేవ చేశారు.
ఒక్కసారి యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల కోపంతో ఉన్నాడు. దావీదు రాజు ఇశ్రాయేలు మరియు యూదా దేశాల ప్రజలను లెక్కించాలని, జనగణన చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. యోవాబు దావీదు సైన్యాధిపతి రాజుతో ఇలా అన్నాడు, మా రాజా, యెహోవా నీ ప్రజలను ఇప్పుడున్న దానికంటే వంద రెట్లు పెంచాలని నేను కోరుకుంటున్నాను. కాని ఈ పనెందుకు? మీరే స్వయంగా ఈ జనగణన చెయ్యాలని ఎందుకు కోరుకుంటున్నారు? ఇది ఇశ్రాయేళ్లకు కీడు తెస్తుంది అన్నాడు. అయినప్పటికీ దావీదురాజు పట్టుబడ్డాడు. యోవాబు, అతని సైనికాధికారులు రాజు ఆజ్ఞ మేరకు బయలుదేరారు. వారు ఇశ్రాయేలు దేశం నలుమూలలా తిరుగుతూ గిలాదునకును తహతిం హోడ్షీ దేశమునకును వచ్చిరి. తరువాత దానాయానుకును పోయి తిరిగి సీదోను కోట వరకు, అక్కడ నుండి బురుజులుగల తూరు పట్టణమునకును హివ్వీయుల యొక్కయు కనానీయుల యొక్కయు పట్టణములన్నింటికిని వచ్చి యూదాదేశపు దక్షిణ దిక్కుననున్న బెయేర్షెబా వరకు సంచరించిరి. మొత్తం తొమ్మిది నెలలు ఇరవై రోజులు ఆ పనిచేశారు. వారు తిరిగి jerusalem కు వచ్చి లెక్కను రాజుకు అప్పగించారు. ఇశ్రాయేలులో ఎనిమిది లక్షల కత్తిదూసే మగవారు ఉన్నారు. యూదాలో ఐదు లక్షలు అంటే ఐదు లక్షల కత్తిదూసే మగవారు ఉన్నారు. లెక్క పూర్తయిన వెంటనే దావీదురాజు తన మనస్సులో పశ్చాత్తాపపడ్డాడు. ఈ జనగణన చేయించి నేను గొప్ప పాపం చేశాను. యెహోవా, నేను చాలా తెలివి తక్కువగా ప్రవర్తించాను. దయచేసి నీ సేవకుడి తప్పును క్షమించు అని వేడుకున్నాడు. దావీదు మరుసటి ఉదయం నిద్రలేవక ముందే దేవుని ప్రవక్త గాదు దావీదు దగ్గరకు వచ్చాడు. గాదు రాజుతో ఇలా చెప్పాడు, యెహోవా ఇలా అడుగుతున్నాడు, నువ్వు చేసిన పనికి మూడు శిక్షలలో దేనిని ఎంచుకుంటావో చెప్పు. ఒకటి, ఏడు సంవత్సరాల కరువు, లేదా కొన్ని ప్రతులలో మూడు సంవత్సరాల కరువు. రెండు, మూడు నెలలు శత్రువుల నుండి పారిపోవడం. మూడు, నీ దేశంలో మూడు రోజులు తెగులు. దావీదు భయపడి, నేను చాలా ఇరుకులో ఉన్నాను, మనుషుల చేతిలో పడటం కంటే యెహోవా చేతిలోనే పడతాను, ఆయన కృప గొప్పది కదా, కాబట్టి తెగులును ఎంచుకుంటాను అని చెప్పాడు. వెంటనే యెహోవా ఇశ్రాయేలు దేశంలో తెగులును పంపాడు. ఆ తెగులు ఉదయం నుండి నిర్ణీత సమయం వరకు వ్యాపించి డెబ్బై వేల మంది ప్రజలను చంపింది. ఆ తెగులు jerusalem దగ్గరకు వచ్చినప్పుడు దేవుని దూత ఆ నగరాన్ని నాశనం చేయడానికి చెయ్యి చాచాడు. అప్పుడు యెహోవా ఆ కీడు గురించి పశ్చాత్తాపపడి జననాశనాన్ని ఆపమని దూతకు చెప్పాడు. నాశనం చేస్తున్న దూత యెబూసీయుడైన అరౌనా కళ్ళం దగ్గర నిలబడి ఉన్నాడు. దావీదు తెగులుతో చనిపోయిన ప్రజలను చూసి యెహోవాతో ఇలా అన్నాడు, నేనే పాపం చేశాను. ఈ అమాయకమైన గొర్రెల వంటి ప్రజలు ఏం చేశారు? దయచేసి నాపై, నా తండ్రి ఇంటిపై నీ శిక్షను ఉంచు, కాని ఈ ప్రజలను శిక్షించవద్దు అన్నాడు.
ప్రవక్త గాదు అదే రోజు దావీదు దగ్గరకు వచ్చి, నువ్వు వెళ్ళి యెబూసీయుడైన అరౌనా కళ్ళం దగ్గర యెహోవాకు ఒక బలిపీఠం కట్టు అని ఆజ్ఞాపించాడు. దావీదు రాజు గాదు చెప్పినట్లుగా అరౌనా దగ్గరకు వెళ్ళాడు. అరౌనా తను కళ్ళంలో పనిచేసుకుంటున్నప్పుడు రాజు మరియు అతని సేవకులు తన దగ్గరకు వస్తుండగా చూసి వెంటనే వెళ్ళి రాజు ముందు సాగిలిపడ్డాడు. అరౌనా, నా ప్రభువైన రాజు తమ సేవకుని దగ్గరకు ఎందుకు వచ్చారు? దావీదు, ఈ కళ్ళం కొనుక్కొని ఇక్కడ యెహోవాకు బలిపీఠం కట్టి ప్రజలపై వచ్చిన తెగులు ఆగిపోయేలా చెయ్యాలని వచ్చాను. అరౌనా ఉదారంగా, నా ప్రభువా, మీరు తీసుకోండి. నా దగ్గర ఉన్న ఎద్దులను బలికి నూర్చే పనిముట్లను, ఎద్దుల మెడలకున్న కాడిను కట్టెలుగా వాడుకోండి. ఇదంతా ఉచితంగా తీసుకోండి అన్నాడు. దావీదురాజు, లేదు, నేను ఉచితంగా తీసుకోను. విలువ ఇవ్వకుండా నా దేవుడైన యెహోవాకు దహనబలి అర్పిస్తే దానికి విలువ ఉండదు. నేను నీ నుండి కొనుక్కుంటాను అన్నాడు. దావీదు ఆ కళ్ళాన్ని మరియు ఎద్దులను యాభై తులాల వెండికి కొనుక్కున్నాడు. అక్కడ దావీదు యెహోవాకు ఒక బలిపీఠం కట్టి దహనబలులు మరియు సమాధాన బలులు అర్పించాడు. అప్పుడు యెహోవా దేశ ప్రార్థనను ఆలకించి ఆ తెగులును israel నుండి తొలగించాడు.